ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇంటింటికి రేషన్ పంపిణీ చేసే వాహనాలు ఎండియు విధానాన్ని రద్దు చేయడం ద్వారా 20,000 కుటుంబాలు రోడ్డున పడ్డాయని, కాబట్టి ఆ నిర్ణయాన్ని ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని ఏఐటియుసి రాష్ట్ర సమితి సభ్యులు, సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు కోన లక్ష్మణ్ డిమాండ్ చేశారు. అదేవిధంగా తొలగించిన డ్రైవర్లని వెంటనే ఉపాధి కల్పించాలని, ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా వాహనాల ద్వారానే రేషన్ సరఫరా చేయాలని కోరుతూ సోమవారం అనకాపల్లి జిల్లా ఎండియు ఆపరేటర్స్ ఆధ్వర్యంలో అనకాపల్లి పట్టణం ఎన్టీఆర్ స్టేడియం నుండి బయలుదేరి కలెక్టర్ ఆఫీస్కి చేరుకుని అనకాపల్లి జిల్లా కలెక్టర్కి వినతిపత్రం అందజేశారు.
కోన లక్ష్మణ్, ఏఐటీయూసీ రాష్ట్ర సమితి సభ్యులుగా కొనసాగుతూ ఉన్నాను. ఈరోజు అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఎండియూలు రోడ్డును పడ్డారు. దీనికి కూటమి ప్రభుత్వమే కారణం. జీవో నెంబర్ 5ని తీసుకొచ్చి అర్ధరాత్రి జీవో నెంబర్ 5 తీసుకొచ్చి ఈరోజు ఆపరేటర్ని తొలగించారు. తక్షణమే వీళ్ళందరినీ కూడా విధుల్లో తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి గత ప్రభుత్వంలో కోటా డీలర్లతో పాటు ఎండియూ ఆపరేటర్లు కూడా కొనసాగించారు. మీరు కేరళ తరహాలో అన్ని రకాల నిత్యావసర వస్తువులు ఇవ్వాలని సాకుతో ఈరోజు ఉన్న ఆపరేటర్లందరినీ తొలగించి ప్రజలకు అందవలసిన అన్నింటినీ కూడా ప్రభుత్వం ఈ విధంగా దూరం చేయడం అనేది కరెక్ట్ కాదు. మరి వీళ్ళందరూ కూడా గతంలో 2015-16లో కూడా కరోనా టైంలో కానీ, మొన్న జరిగిన వరద బాధితుల వరకు కూడా, విజయవాడలో జరిగిన వరద బాధితుల్లో కూడా వేలాది మంది ఆ కార్యక్రమాల్లో పాల్గొని ప్రాణాలు తెగించి ప్రతి ఒక్క తోటి ఉన్నటువంటి నిరుపేదలందరికీ కూడా ఈ నిత్యావసర వస్తువులు అందించిన ఘనత మరి వీళ్ళదే. ఇలాంటి వాళ్ళని మరి పిలిచి మాట్లాడకుండా జీవో నెంబర్ 5 తీసుకొచ్చి అర్ధరాత్రంగా తొలగించడం ఇది సరైన పద్ధతి కాదని ఈ ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. ఒక పక్క కూటమి ప్రభుత్వం నిరుద్యోగ యువతని కూడా అందరికీ కూడా ఉద్యోగాల అవకాశాలు ఇస్తారని చెప్పి చెప్తున్న మీరు మరి ఈ రోజు 20,000 మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 20 మంది ఎండియూ ఆపరేటర్లందరినీ కూడా రోడ్డును పడించారు. మరి వీళ్ళందరూ కూడా నిరుద్యోగ యువకులే కదండి. మీరు ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వీరి న్యాయమైన డిమాండ్లు ఏమీ లేదు. ఒకటేటి, వీళ్ళందరినీ కూడా తక్షణమే విధుల్లో తీసుకోవాలి. గత కోటా డీలర్లతో పాటు ఈ ఆపరేటర్లందరినీ కూడా, హెల్పర్ని కూడా మేము కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాం. వీరు చేస్తున్న పోరాటానికి ఏఐటీయూసీ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ జిల్లాలో కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం. మీరు ఈ సమస్య పరిష్కారాన్ని కాలని ఎడల జరిగే పోరాటాలకు ఉధృతానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.